రాజధానిలో చెరువుల అక్రమాలపై hydra ఉక్కుపాదం మోపుతోంది. నాలాల్లో కట్టిన ఇళ్లను కూడా కూల్చుతోంది. పార్కులు, లేఅవుట్ ఖాళీ స్థలాలు, రహదారులను ఆక్రమించి నిర్మించిన భవనాలకు hydra నుంచి ముప్పు ఉన్నట్టే. ఈ నేపథ్యంలో కొత్త ఇల్లు కొనేవారు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలని అధికారులు స్పష్టం చేస్తున్నారు. కొనుగోలు చేయాలనుకున్న ఇల్లు నీటి వనరులకు దగ్గరగా ఉన్నట్లయితే ఆ ప్రాంతం ఎన్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటున్నారు. అనుమతి మంజూరు చేసిన సంస్థలకు సంప్రదించి దస్త్రాలను సరిచేసుకోవాలని సూచిస్తున్నారు. అనుమతులు ఉన్నప్పటికీ ఇరిగేషన్ శాఖ ఎన్ఓసితో జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ అనుమతులు ఇచ్చిన లేఅవుట్లు, అపార్ట్మెంట్ల విషయంలో కూడా వివాదాలు నడుస్తున్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో అయితే మాస్టర్ను రెండు వేల ముప్పై తీసుకోవాలి. మీ ఫ్లాట్లకు చెరువు లేదా జల వనరులు ఎంత దూరంలో ఉన్నది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మాస్టర్ లోన్లో జోన్ కేటగిరీ కూడా ముఖ్యమే. ఉదాహరణకు ఇండస్ట్రియల్ జోన్లో నివాసాలకు అనుమతించరు. తర్వాత ఇల్లు కట్టుకోవాలంటే జోన్ మార్పు కోసం అదనంగా భారీగా ఫీజులు చెల్లించాలి. చెరువు సమీపంలో మీ స్థిరాస్తి ఉంటే మరింత నిశితంగా పరిశీలించాలి. సమీపంలోని రెవెన్యూ కార్యాలయానికి వెళ్లి మీ సర్వే నెంబరు ఆధారంగా చెరువు, ఎన్టీఎల్ లేదా బఫర్ జోన్ పరిధిలో ఉన్నారా లేదా తెలుసుకోవాలి. పాత లేఅవుట్లలోని పార్కు స్థలాలు, ఎమ్యూనిటీస్ కోసం వదిలిన ఖాళీ స్థలాలను కొందరు బై నెంబర్లతో అమాయకులకు విక్రయిస్తున్నారు. బై నెంబర్లతో రిజిస్ట్రేషన్ చేసే ఫ్లాట్ల విషయంలో ఈ జాగ్రత్త తప్పనిసరి. కొందరు సర్వే నెంబర్లతో కాకుండా ఇంటి నెంబర్లతో రిజిస్ట్రేషన్ చేస్తామంటారు. లేఅవుట్లలోని ఖాళీ స్థలాలు ఇల్లు నిర్మించి వాటికి అడ్డదారిలో ఇంటి నెంబర్లు తీసుకొని ఇతరులకు రిజిస్ట్రేషన్ చేయిస్తుంటారు. అలాంటి వాటిపై ప్రభుత్వం ఎప్పుడైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. నాలాల పక్కన బఫర్ జోన్ను ఖాళీగా వదిలి తరువాత ఇళ్లను నిర్మించుకోవాలి. హద్దు వరకు పిల్లర్లు లేపి ప్రహారీలు నిర్మించిన అపార్ట్మెంట్లలో ఇల్లు కొంటే మోసపోయినట్టే. బఫర్ జోన్లోని కట్టడాలను ఏ క్షణమైనా సర్కారు తొలగిస్తుంది. భారీ వర్షాల సమయంలో ఆ భవనం కూలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. పార్కులు, లేఅవుట్లలో వదిలే ఖాళీ స్థలాలకు పక్కనున్న ఫ్లాట్ల కొనుగోలు విషయంలో స్థలం కొలతలను ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవాలి. ఖాళీ స్థలాన్ని కలిపి ఇంటి విస్తీర్ణాన్ని పెంచి అమ్మేందుకు కేటుగాళ్లు ప్రయత్నిస్తుంటారు.